మన భక్తి ప్రేక్షకులకు నమస్కారం.
వీర హనుమతే ప్రళయకాలాల ప్రజ్వలాయ ప్రతాపవజ్రదేహాయ అంజనీ గర్భసంభూతాయ ప్రకట విక్రమ వీర్య దైత్యవదానాయ రక్షో రక్షోగ్రహబంధనాయ భూతగ్రహబంధనాయ ప్రేతగ్రహబంధనాయ పిశాచగ్రహబంధనాయ శాకిని ఢాకిని బంధనాయ కాకిని కామిని గ్రహబంధనాయ బ్రహ్మగ్రహబంధనాయ బ్రహ్మరాక్షబంధనాయ చోరగ్రహబంధనాయ మారీగ్రహబంధనాయ ఏ ఏ ఆగచ్చాగచ్చ ఉదయే స్ఫుర ప్రవేశ ప్రవేశ స్ఫుర స్ఫుర ప్రస్ఫుర ప్రస్ఫుర సత్యం కథయా వ్యాఘ్రముఖ బంధన సర్పముఖ బంధన రాజముఖ బంధన రాజముఖ బంధన సభాముఖ బంధన లంకా ప్రసాద బంధన అమగమే వశమాలయ స్త్రీం హ్రీం క్లీం స్త్రీణాం ఆకర్షయ ఆకర్షయ శత్రూన్ మర్దయ మర్దయ మారయ మారయ చూర్ణయ చూర్ణయ ఖే ఖే బాధయ బాధయ కుంభ స్వాహ. మేళ్లచెరువు గ్రామంలో పంచముఖ వీరాంజనేయ స్వామి వారు ఐదు ముఖాలతో ఉంటాడు. అట్లాగే అష్టముఖ గండభేరుండ బడబాల లక్ష్మీనరసింహస్వామి అంతా ఏకాదశ ముఖాలతో కూడా ఆంజనేయ స్వామి ఉంటాడు. అందరికీ తెలిసింది మాత్రం పంచముఖ ఆంజనేయ స్వామి తెలుసు, ఏకాదశ ముఖ ఆంజనేయ స్వామి తెలియదు. గుంటూరు జిల్లా మాదిపాడులో ఏకాదశ ముఖాలతో ఆంజనేయ స్వామి ఉన్నాడు. అక్కడ కూడా యజ్ఞం చేశారు వీళ్ళు. అటువంటి ఆంజనేయ స్వామి ఈయన చిరంజీవి, ఈయనకు మరణం లేదు. భగవంతుడు అనేక రకాలుగా వచ్చాడు. మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన పరశురామ బలరామ బౌద్ధ కల్కీది దశావతారాలు ఇచ్చాడు భగవంతుడు శ్రీమన్నారాయణమూర్తి. ఏ అవతారం మిగలదు. వచ్చాడు, ఆయన పని ఏందో చేశాడు, ఆయన డ్యూటీ నిర్వహించాడు, వెళ్ళిపోయాడు. ఈ మహానుభావుడు మాత్రం ఈయనకు మరణం లేదు, ఈయన చిరంజీవి. ఇప్పుడు మంత్రంలో చెప్పాం, ఈయన ఎక్కడికి పోతుంటాడయా? ఈయన రామేశ్వరం నుంచి కన్యాకుమారి వరకు ప్రదక్షిణ చేస్తుంటాడు. అక్కడి నుంచి పోతాడు, ఇటు నుంచి అటు వస్తుంటాడు. మరి ఏం చేస్తాడు ఈయన? ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం. ఎక్కడైతే రామనామం జరుగుతుందో అక్కడికి వస్తాడు. ఆయన పిలిస్తే ఆయన రాడు, ఆయన గురువు రాముల వారు పిలిస్తేనే వస్తాడు ఆయన. అటువంటి మహానుభావుడు మేళ్లచెరువు గ్రామంలో మన కీర్తిశేషులు వెంకటేశ్వర్లు గారు చక్కగా యాభై నాలుగు అడుగుల ఎత్తు మొత్తం పీఠంతో అంతటి విగ్రహాన్ని ఆ విగ్రహం చేయించారు. కింద మూలస్థానంలో పంచముఖ ఆంజనేయ స్వామి వారిని బ్రహ్మాండంగా పెట్టారు. మరి ఇటువంటి యొక్క మేళ్లచెరువు గ్రామంలో అన్ని దేవాలయాలు తిరిగాం, అన్ని చోట్ల చూపించాం. అందరూ కూడా మా మేళ్లచెరువు గ్రామం యొక్క గొప్పతనం, ఏ ఊళ్ళో ఎన్ని దేవాలయాలు ఉంటాయో, ఎన్ని పూజలు జరుగుతుంటాయో, ఆ ఊరు ఏ ఇంట్లో పూజలు జరుగుతుంటాయో ఆ ఇల్లు సుభిక్షంగా ఉంటుందని శాస్త్రం చెప్పబడింది. ఇప్పుడు శివాలయానికి వెళ్ళాం, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాం, రామాలయానికి వెళ్ళాం, ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చాం. అన్ని దేవాలయాలు కూడా హరినామంతో, శివనామంతో, ఇక్కడ ఆంజనేయ నామంతో మారుమోగుతున్నాయి. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీరామ రామ రఘునందన రామ రామ శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ శ్రీరామ రామ శరణం భవ రామ రామ మాతారామో మత్పితా రామచంద్ర స్వామి రామ.
పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధాస్త్రశస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరీతాయ సర్వవిక్షోభనకరాయ కుంభోదర బ్రహ్మణే పరంజ్యోతిషే స్వాహా. సుదర్శన.